Hi friends, welcome back to our channel. మన మధురమైన ఓటమి కథలోని తరువాయి భాగాన్ని ఇప్పుడు మీతో షేర్ చేసుకోబోతున్నాను. ఏమిటి అలా అయిపోయావు? ఆమె కళ్ళ ముందు చిటికెలు వేస్తూ అడిగాడు నవీన్. ఏం లేదు, మళ్ళీ కలుస్తాను, నాకు చాలా పని ఉంది నవీన్ అంటూ ఆమె ఇంటికి బయలుదేరింది. దయామణి ఆశ్చర్యంగా, అదేమిట్రా ధృతి అప్పుడే వెళ్ళిపోతుంది అంటూ వచ్చింది. అతను చిన్నగా నవ్వి, ఏదో సలహా కోసం వచ్చిందమ్మా అన్నాడు. చెప్పావా? అడిగింది. నేను చెప్పబోయేలోగా ఏదో స్ఫురించినట్లుంది, వెళ్ళిపోయింది అని చెప్పాడు. దయామణి నవ్వి, పాలపొంగు లాంటి వయసు ఇది, ఏదొచ్చినా పట్టలేరు అంది. ధృతికి ఆ రోజు ఆఫీస్లో ఎలాగైనా ధర్మానందరావు గారితో పోట్లాడాలనిపించింది. కానీ కారణం లేదు. ఆయన పిలవగానే పెన్సిల్ బుక్ తీసుకుని లోపలికెళ్ళింది. మీ నాన్నగారికి ఎలా ఉంది? చాలా కూల్గా అడిగాడు ఆయన. మీ దయ వల్ల బాగానే ఉంది వ్యంగ్యంగా అందామనుకుంది, కానీ గొంతు సహకరించలేదు. మామూలుగానే ఉంది. చాలా పని పెండింగ్లో పడిపోయింది, వెళ్ళి చూడు అన్న ఆయన ఆజ్ఞాపూరితమైన గొంతు వినగానే ఆమె అప్రయత్నంగా వెనక్కి తిరిగి తన సీట్లోకి వచ్చి కూర్చుంది. ఏదైనా మాట్లాడాల్సింది, వాదించాల్సింది అని చాలా అనిపించింది, కానీ తనంత తానుగా వెళ్ళి ఏమీ అనలేని పరిస్థితి. గొప్ప వ్యక్తుల కోపం క్షణికం, సాధారణ వ్యక్తి కోపం రెండు గంటలు, బొత్తిగా సంస్కారం లేని వ్యక్తి కోపం ఓ రోజు, పాపి కోపం తను చచ్చిపోయేదాకా అట. ఆమె సాధారణ అమ్మాయే పాపం. సాయంత్రం ఇంటి దగ్గర ప్రేమ్ కలిస్తే ఆమె ముక్తసరిగా మాట్లాడింది. మీ అమ్మా నాన్నలు మీ వివాహ విషయంలో చాలా బెంగపెట్టుకున్నారు పాపం అన్నాడు నాంది ప్రస్తావనగా. ఆమె ముఖం ఎర్రపడింది. మా తమ్ముడు చెల్లెలు చదువులు పూర్తి చేసి ఒక దారిన పడే వరకు నా వివాహ ప్రసక్తే లేదని వాళ్ళకి తెలుసులేండి ఘాటుగా చెప్పేసింది. అతను మాట తప్పించి కాసేపు ఏవో మాట్లాడి వెళ్ళిపోయాడు. ఆదివారం ఇంటికి వెళ్ళగానే తల్లి ఎదురొచ్చి అడిగింది, ప్రేమ్ బాగున్నాడటే అని. ధృతి చిరాగ్గా చూసి, ఒక్క వారంలోనే ఏమవుతాడు అంది. పాపం చాలా సహాయం చేశాడు, అతనే గాని లేకుంటే ఏమయ్యేదో అసలు అంది సుభద్ర. ఏమయ్యేది, స్పెషల్ రూమ్ ఉండేది కాదు, నర్స్ బదులు నీవే దగ్గరుండి సేవలు చేయాల్సి వచ్చేది అంతేగా. అదే యాక్సిడెంట్ అయిన మరుక్షణం హాస్పిటల్లో చేర్పించి మందులు అవి కొని సహాయం చేసిన నవీన్ లేకపోతే ఏమయ్యేదో ఒక్క క్షణం ఆలోచించుకో అని అనాలనిపించింది, కానీ పైకి అన్నా లాభం లేదు. ఆమె అర్థం చేసుకోలేదు. స్థాయి భేదమని ఊరుకుంది. సీతారామయ్య గదిలో పడుకొని అంతా వింటూనే ఉన్నాడులా ఉంది. ఆయన కూడా వంత పాడుతూ, ఆ అబ్బాయి రుణం తీర్చుకోలేమే, చాలా సహాయం చేశాడు అన్నాడు. అంత తీర్చుకోలేమని తెలిసి రుణపడిపోవడం ఎందుకో, మధ్యతరగతి మనస్తత్వం, రుణం దొరికితే చాలు పడిపోవడమే అనుకుంది ఆమె కసిగా.
రవిని అదేదో ఇన్స్టిట్యూట్లో చేర్పిస్తే కోచింగ్ బాగా ఇస్తారట. నేను చూస్తానులేండి, వాళ్ళు నాకు తెలిసిన వాళ్లే అన్నాడు ప్రేమ్. ఆ సంగతి ఏమైనా చెప్పాడటే అడిగింది సుభద్ర. ఓహో, నాకు తెలియకుండా చాలానే జరుగుతున్నాయే ధృతి తీవ్రంగా అడిగింది. సుభద్ర కాస్త తత్తరపాటుతో ఏదో మాట వరుసకి నేనంటేను అంది. మాట వరుసకి కాదు, వరుసగా మాటల్లో మన ఇంటి పరిస్థితులన్నీ ఏకరువు పెట్టేసే ఉంటావు. వినేవారుంటే చాలు, చెప్పుకోవడానికి నీకు ఎక్కడలేని సంగతులు వస్తాయి గొంతు హెచ్చించి అరిచింది ధృతి. ఏదో పెద్దదాన్ని అన్నానే అనుకో, ఇంతలా నా మీద నోరు చేసుకోవాలంటే? ఆ ఎదురింటి రామారావు గారు అబ్బాయి కోచింగ్ తీసుకుని ఇంజనీరింగ్లో సీట్ సంపాదించాడని విని కనుక్కోమన్నాను అంటూ సాగదీసింది. ధృతి గట్టిగా, అదే ఎందుకు, నిన్నగాక మొన్న పరిచయం అయినా తను అంత ఆప్తుడైపోయాడా? పరిచయం అంతగా లేని వాళ్లతో రహస్యాలు పంచుకొని ఆప్తులైపోయామని భ్రమపడితే తప్పు. మన గురించి వాళ్ళు తేలిగ్గా అనుకోవడానికి అవకాశం ఇవ్వటం మాత్రమే అలా చెప్పడం వల్ల ఒరిగేది అంది. సుభద్ర వెంటనే ముఖం నల్లగా చేసుకొని, నువ్వు మాత్రం ఆ నవీన్కి ఇంట్లో జరిగే ప్రతి విషయం చెప్పవు, సాయం చేస్తున్నాడనే కదా, అలాగే ఈ అబ్బాయి సాయంగా ఉన్నాడు కదా అని అన్నానమ్మా, ఇంత తప్పని నాకు తెలియలేదు నిష్ఠూరంగా అంది. ధృతి సహించలేనట్లు, నవీన్తో ఎవరినీ పోల్చకమ్మా అంది. ఏం అంత గొప్పవాడా? ఆవిడ కూడా గొంతు పెంచింది. గుణానికి మనకంటే ఎక్కువ వారితోనూ, ధనానికి మనకంటే తక్కువ వారితోనూ పోల్చుకోవాలి. ఏ విధంగా చూసినా నవీన్ కంటే మనం తక్కువే అని చెప్పి ఇంకక్కడ నిలబడలేనట్లు లోపలికి వెళ్ళిపోయిందామె. ఆ రోజంతా ఇంటికి ఎందుకు వచ్చానా అన్నంత చిరాగ్గా గడిచింది ధృతికి. రవి, కృతి కూడా ప్రేమ్ గురించి ప్రస్తావించి అతడిని పొగట్టడం ఆమెకు వింతనిపించింది. పేదవాడు చాలా కష్టపడి తన శక్తికి మించిన సహాయం చేసినా దొరకని గుర్తింపు గొప్పవాళ్ళు చేసే చిన్న చర్యలకు దొరుకుతుంది. వాటిని తలుచుకొని మురిసిపోతుంటారు. సాయంత్రం ప్రేమ్ వచ్చాడు. అతని రాక ఎవరికీ ఆశ్చర్యంగా అనిపించలేదు. వస్తూనే అందరినీ చాలా హడావిడి చేసేశాడు. రవి, కృతి క్విక్గా తయారవ్వండి, మనమంతా ఎగ్జిబిషన్కి వెళ్తున్నాం అన్నాడు. వాళ్ళు ధృతి కేసు చూశారు. ఆమె కనుబొమ్మలు ముడిపడ్డాయి. What madam, మీకు ఆహ్వానం సరిపోలేదా? నవ్వుతూ అడిగాడు ప్రేమ్. నాకు పెద్దగా ఇంట్రెస్ట్ లేదు, ఏం కొనుక్కోవాలని, చేతి నిండా డబ్బులుంటే ప్రతి సెంటర్లోనూ ఈ షాపులన్నీ ఉంటాయి అంది విసుగ్గా. నేను అడిగినందుకైనా రావచ్చుగా అన్నాడు. అందులో అర్థింపు లేదు. కూతురు అంతగా బతిమాలించుకోవడం సుభద్రకి సీతారామయ్యకి నచ్చలేదు. కానీ ఏం చెప్పడానికి వాళ్ళకి ధైర్యం చాలలేదు. పోనీ అక్క వెళ్ళొద్దాం అంది గునుగుతూ కృతి. రవికి కూడా వెళ్ళాలనే ఉన్నట్లు అక్కవైపు ఆశగా చూశాడు. వాళ్ళ కోసమే కదా తను ఇన్ని పాటలు పడుతుంది. వాళ్ళ ముఖాల్లో సంతోషం, ఆనందం చూడాలనే కదా తన తాపత్రయం. అది చేతులారా ఎలా పాడు చేయడం? ప్రేమ పాశం అనే బంధాలే ఏర్పరచుకోలేని వారు హాయిగా స్వేచ్ఛగా కాలం గడపగలరు. పోనీ పిల్లలు ముచ్చపడుతున్నారు కదమ్మా అన్నాడు సీతారామయ్య గారు ధైర్యం చేసి.
నాన్నగారు కూడా అడుగుతున్నారు, ఇంకా కాదనకూడదు అన్నాడు ప్రేమ్. ధృతి తప్పేటట్లు లేదని లోపలికెళ్ళి చీర మార్చుకుని వచ్చింది. రవి, కృతి కూడా ఉత్సాహంగా తయారయ్యారు. బయట కారులో కూర్చొని వెయిట్ చేయసాగాడు ప్రేమ్. వెళ్ళొస్తానమ్మా అని చెప్పి ధృతి మెట్లు దిగుతుండగా నవీన్ ఎదురొచ్చాడు సైకిల్ మీద. అతను చాలా గాబరా పడుతున్నట్లు అతని ముఖం చూడగానే తెలిసిపోయింది ఆమెకు. ఏమిటి అడిగింది ఎదురెళ్ళి. అమ్మకి మళ్ళీ గుండెల్లో నొప్పొచ్చింది, తట్టుకోలేకపోతుంది. నేను డాక్టర్ దగ్గరికి వెళ్తున్నాను, నువ్వు వెంటనే అమ్మ దగ్గరికి వెళ్ళు అని చెప్పి నిమిషం కూడా వృధా చేయకుండా అతను వెళ్ళిపోయాడు. తమ్ముడు చెల్లెలు అప్పటికే కారులో కూర్చొని ఉత్సాహంగా ఆమె కోసం ఎదురుచూస్తున్నారు. మొదటిసారిగా కారెక్కిన సరదా వారి మొహాల్లో స్పష్టంగా కనపడిపోతోంది. ధృతికి చాలా విషం పరీక్షగా అనిపించింది. కానీ సమయం లేదు. చప్పున కారు దగ్గరికి వెళ్ళి, ప్రేమ్, నవీన్ వాళ్ళమ్మకి సీరియస్గా ఉందంట, నేను వెళ్ళాలి, మీరేమీ అనుకోకుండా వీళ్ళని తీసుకుని వెళ్ళొచ్చేయండి ప్లీజ్ అని అతను ఆ విషయం జీర్ణం చేసుకునే లోపే పరుగులాంటి నడకతో నవీన్ ఇంటివైపు సాగిపోయింది. దయామణి పరిస్థితి ఏమీ బాగోలేదు. ఇంటెన్సివ్ కేర్ యూనిట్లో పెట్టారు. నవీన్ నుదురు చేత్తో రాసుకుంటూ బెంచ్ మీద కూర్చున్నాడు. ధృతికి అతనికి దగ్గరగా వెళ్ళి పలకరించడానికి జంకుగా ఉంది. మనకి అత్యంత ఆప్తులు బాధపడుతుంటే ఓదార్చడానికి మించిన బాధ లేదు. డాక్టర్ నవీన్ దగ్గరకు వచ్చి చిన్నగా ఏదో అనటం, తను తలూపడము కనిపించింది. డాక్టర్ వెళ్ళిపోగానే ధృతి గబగబా అటుకేసి అడుగులేసి ఏమంటున్నారు అని అడిగింది. అతను జవాబు చెప్పలేదు. చేతిలో ఉన్న చీటీ గుప్పెటలో నలపసాగాడు. అప్పుడు స్ఫురించింది ఆమెకు సమస్య ఏమిటో. సూటిగా అతని కళ్ళలోకి చూసింది. తన అసక్తత ఆమె కనిపెట్టకూడదన్నట్లు అతను తల తిప్పుకున్నాడు. ఆమె ఆ చీటీ అతని చేతి నుండి తీసుకుని బయటకు నడిచింది. ధృతికి జీతం వచ్చి వారమే అయింది. కానీ ఆమె దగ్గర ఏమీ ఉంచుకోలేదు. మొత్తం కలిసి ఓ వంద రూపాయలు ఉండవచ్చు. తండ్రి ఏవో చిన్న చిన్న బాకీలు తీర్చేశానని చెప్పాడు. ఏం చేయాలా అనే ప్రశ్న ఆమె మెదడును తొలిచేయసాగింది. కానీ ఏదో చేయాలి. ఎన్నోసార్లు ఇటువంటి విపత్కర పరిస్థితుల్లో తనని ఆదుకున్న మనిషికి ఒకసారి తను సాయపడగలిగితే ఎంత బాగుంటుంది. ఆమె తన ఆలోచనల్లోనే ఇంట్లో కాలు పెట్టింది. అక్కడి పరిస్థితులు పట్టించుకునే స్థితిలో ఆమె లేదు. అయిందా సేవ? కాస్త హేళనగా అడిగింది సుభద్ర. టక్కున తలెత్తి చూసింది ధృతి. ఆ కళ్ళలోని తీక్ష్ణత భరించలేనట్లు సుభద్ర చూపులు తిప్పుకుంది. అక్క, నువ్వు రాలేదని ఆయన నిరుత్సాహపడ్డారు. ఏమీ చూడలేదు, త్వరగా వచ్చేశాం చెప్పాడు రవి. ధృతి విసుగ్గా చూసింది. ఆమె మనసులో ఏం చేసి నవీన్కి డబ్బు సమకూర్చాలా అనే ప్రశ్న గింగురుమంటోంది. ధర్మానందరావు గారిని అడుగుదామంటే మరీ జీతం వచ్చి వారమే అయింది, అసహ్యంగా ఉంటుందేమో. అమ్మ ఇంట్లో డబ్బు ఏమైనా ఉందా అడిగింది తల్లిని.
యాభై రూపాయలున్నాయి, కూరలకని ఉంచాను. నువ్విచ్చినవి ఇచ్చినట్లే పంచేశారందరికీ మీ నాన్న. కూతురు తనని లెక్కలడుగుతోందని భావించి చెప్పింది సుభద్ర. అక్క, నీకోసం ఇది కొన్నారు అంటూ ఓ బాక్స్ తెచ్చి అందించింది కృతి. అన్యమనస్కంగానే అందుకుని తెరిచింది ధృతి. అందులో మెరుస్తున్న గోల్డ్ చైన్తో రోలెక్స్ వాచ్ స్లిప్లో ఫ్రమ్ ప్రేమ్ అని రాసి ఉంది. ఆమె కళ్ళు పెద్దగా చేసి తన చేతిలో ఉన్న వాచీని చూసింది. ఆ వాచీలో ఆమెకు నవీన్ కనిపించాడు. అవసరం మనది, ఆ షావుకారిది కాదు, అందుకే అమ్మేశాను అంటూ ఎంత తేలిగ్గా అన్నాడు. ఆలోచిస్తూ కూర్చోవడానికి వ్యవధి లేదు. ఆ వాచీని పట్టుకొని వెళ్ళిపోతున్న కూతుర్ని ఎక్కడికి అని అడిగే ధైర్యం లేక చూస్తుండిపోయింది సుభద్ర. ఒక సమస్య పరిష్కరించుకుంటూ ఉంటే మరో సమస్య ఉత్పన్నమవ్వచ్చు. పర్వాలేదు, తప్పకుండా పరిష్కారం ఉండే ఉంటుంది. ప్రమాదం గడిచింది, ఇంకా పర్వాలేదన్నారు డాక్టర్. నువ్వు ఇంటికి వెళ్ళి స్నానం చేసి భోంచేసిరా అంది ధృతి నవీన్తో. నవీన్ ఆమె కళ్ళలోకి సూటిగా చూశాడు. ఆ తర్వాత నెమ్మదిగా, ధృతి డబ్బెక్కడిది అని అడిగాడు. ఆమె నవ్వి, ధనం నీరులాగా నిత్యం ప్రవహిస్తూ ఉండాలి, ఒకే చోట ఉంటే కంపొస్తుంది, అందుకే అప్పుడప్పుడు తమాషాగా పారుతూ మన చేతుల్లోకి వస్తుంది, అవసరమైనప్పుడు తిరస్కరించకుండా వాడేసుకోవాలి అంది. అప్పు చేశావా? సీరియస్గా అడిగాడు. అలాంటిదే. అప్పు ఒకసారి జీవితంలోకి ప్రవేశిస్తే తిష్ట వేసుకుని కూర్చునే అతిథి. అసలు యజమాని కన్నా అప్పుల వాడికే ఎక్కువ భయపడాలి. ఎందుకంటే యజమానికి మన శరీరం మీదనే హక్కు, కానీ అప్పిచ్చిన వాడికి మన గౌరవం మీద కూడా హక్కు ఉంటుంది అన్నాడు. ఆమె మొహంలో నవ్వు ఇరిగిపోయింది. మరునాడు ప్రేమ్ కనిపించగానే ఆమెకు అతనితో వాచి సంగతి ఎలా ప్రస్తావించాలో అర్థం కాలేదు. అలాగని చెప్పి దాచటం ఇష్టం లేకపోయింది. నిన్న మీరు నన్ను డిసప్పాయింట్ చేశారు అన్నాడు ప్రేమ్ బుంగమూతి పెట్టి. ఆ నిమిషంలో అతను ఆమె కళ్లకు చాలా చిన్నపాళ్లవాడిలా కనిపించాడు. సారీ, ఏం చేయను, నవీన్ తల్లికి చాలా ప్రమాదంగా ఉంటేను అంది. అతను మౌనంగా అయిపోయాడు. ధృతి నెమ్మదిగా, ప్రేమ్, నేను మీకు చాలా కృతజ్ఞురాలనైపోయాను అంది. అతను ఓ నిమిషం పాటు మెరిసే కళ్ళతో ఆమె వైపు చూశాడు. ఆ తర్వాత ఏదో అర్థమైనట్లు అతని పెదవుల మీదకి చిరునవ్వు చేరింది. బావుందా అడిగాడు చూపులతో ఆమె ముంజేతిని వెతుకుతూ. బాగా ఉపయోగపడింది చెప్పింది. టైం అందరికీ ఉపయోగమే, కానీ అది సరిగ్గా టైంకి ఉపయోగపడింది అర్థం కానట్లు చూశాడు. మీరు ఇచ్చిన కానుక ఒక ప్రాణాన్ని కాపాడింది. అంటే? ప్రేమ్, మీరు కొన్న వాచి అమ్మేయాల్సి వచ్చింది. ధృతి అతను ఎర్రబడిన ముఖంతో గట్టిగా అన్నాడు. ఆమె ఈ పరిస్థితి ముందే ఊహించడం వలన పెద్దగా కంగారు పడలేదు. మీకు కోపం రావడం సహజమే, కానీ ఒక ప్రాణాన్ని నిలబెట్టడం కోసం గత్యంతరం లేకపోయింది. నవీన్ వాళ్ళ అమ్మగారికి చాలా ప్రమాదం ముంచుకొస్తే, శభాష్, నీ స్నేహం యొక్క గొప్పతనం నిరూపించుకోవడానికి నా స్నేహాన్ని అమ్మేశావన్నమాట.
అపార్థం చేసుకోవద్దు, నేను ఆ పని చేయడం వలన మన స్నేహం మరింత గట్టిపడిందని అనుకుంటున్నాను. ఎందుకంటే ఆ సమయంలో నా మనసులో ఒక మనిషి ప్రాణం ఎలా కాపాడాలా అనే తపన తప్ప మరో ఆలోచన లేదు. కాబట్టి మీరు అర్థం చేసుకుంటే మాత్రం సంతోషిస్తాను. ప్రేమ్ కాస్త మెత్తబడి it's all right అన్నాడు. Thank you మనస్ఫూర్తిగా చెప్పిందామె. అతడు అక్కడి నుండి ఏదో పని ఉన్నట్లుగా లేచి వెళ్ళిపోయాడు. ధృతికి నవీన్ గుర్తొచ్చాడు. ప్రేమ్ ఇచ్చిన వాచి తను అమ్మేసిందని తెలిస్తే ఏమనేవాడో. ప్రతి విషయాన్ని లోతుగా ఆలోచించే విశ్లేషిస్తాడు. సహాయాలు చేసే స్నేహితులున్న వాళ్ళు అదృష్టవంతులు. అసలు సహాయాలు పొందే అవసరం లేని వాళ్ళు మరీ అదృష్టవంతులు అంటాడేమో. నిజమైన స్నేహం దుఃఖాన్ని భాగిస్తుంది, ఆనందాన్ని హెచ్చిస్తుంది అని ఎక్కడో చదివిన గుర్తు. నవీన్తో తన స్నేహం చాలా గాఢమైనది. లేకపోతే అసలు ప్రేమిచ్చిన బహుమతి తను తీసుకునేదే కాదు. ఇష్టమైన వాళ్ళ కోసం ఏదైనా ఎలాగైనా చేయాలని అనిపించడమేగా ప్రేమంటే. ఆమెకు లీలతో జరిగిన సంభాషణ గుర్తొచ్చింది. ప్రేమిస్తే వాళ్ళ కోసం ఏదైనా చేయడానికి సిద్ధమైపోవడమేనా అన్న ప్రశ్నకు జవాబు దొరికినట్లయింది. ధృతి ఆ రోజు ఉదయమే లేచి త్వర త్వరగా పనులు ప్రారంభించింది. ఆ రోజు కనీసం ఒక గంట ముందు బయలుదేరి నవీన్ని కలిసి అక్కడి నుండి ఆఫీస్కి వెళ్ళాలని ఆమె ఆలోచన. ఆ రోజు అతడి పుట్టినరోజు. నవీన్కి ఇష్టమని దయామణి ఎప్పుడూ మైసూర్ పాక్ చేస్తుంది. ఆంటీ ఈసారి బహుశా చేసి ఉండదు, ఒంట్లో బాలేదుగా అన్న ఊహ రావడం ఆలస్యం. మైసూర్ పాక్ చేయడం మొదలెట్టింది. ప్లేట్లో పాకం పోసి ముక్కలు కోస్తుండగా తలుపు చప్పుడైంది. అదలా వదిలి బయటకు వెళ్ళి చూసింది. సుబ్బరాజు నిలబడి ఉన్నాడు. మిమ్మల్ని అయ్యగారు వెంటనే రమ్మన్నారండి అన్నాడు. అలాగే పద అంటూ లోపలికొచ్చింది. మిగతా పని పూర్తి చేసి ముక్కలు టిఫిన్ బాక్స్లో సర్దుతుండగా నాలుగు ముక్కలు తీసుకెళ్లి ఆయనకి ఇవ్వాలన్న ఆలోచన కలిగింది. వెంటనే చిన్న గిన్నెలో నాలుగు ముక్కలు పెట్టుకుని ధర్మానందరావు గారింటికి బయలుదేరింది ఆమె. హాల్లో కూర్చుని పేపర్ చదువుకుంటున్న ఆయన ఆ రోజు చాలా హుషారుగా ఉత్సాహంగా కనిపించారు. తలంటు పోసుకున్నట్లున్నారు. తెల్లని జుట్టు పట్టుకుచ్చులా గాలికి ఎగురుతోంది. తెల్లని లాల్చీ దోవతిలో ప్రశాంతంగా హుందాగా ఉన్నారు. హలో, గుడ్ మార్నింగ్ అన్నాడు నవ్వుతూ. గుడ్ మార్నింగ్ సార్ అంటూ ధృతి తనతో తెచ్చిన స్వీట్ ఆయన ముందు పెట్టింది. ఇంత పొద్దుటే స్వీట్ తెచ్చావు, ఏమిటి విశేషం అన్నారు తీసుకుని నోట్లో వేసుకుంటూ. ఈరోజు నాకు చాలా ఇష్టమైన వ్యక్తి పుట్టినరోజు అంది. ఆయన వింటున్నవాడల్లా ఆగిపోయి ధృతి వైపు ఆశ్చర్యంగా చూశాడు. అంతలోనే సర్దుకొని, అతను లేక ఆమె చాలా అదృష్టవంతురాలు, వారి మీద అభిమానమంతా రంగరించి చేసినట్లున్నావు, చాలా బాగుంది అన్నారు. ఈ ఎపిసోడ్ని ఇంతటితో ముగిస్తున్నాను. మరో కొత్త ఎపిసోడ్తో మళ్ళీ కలుద్దాం. Thanks for watching this video.